అందరికి నమస్కారం అండి. ఈరోజు టాపిక్ వచ్చేసి నిరుద్యోగ భృతి. ఈ వీడియో మాత్రం ఖచ్చితంగా లాస్ట్ వరకు చూడండి. ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్. ఈ వీడియో స్కిప్ చేయకోకుండా ఖచ్చితంగా అందరు లాస్ట్ వరకు చూడండి ప్లీజ్. నా ఛానల్ను ఖచ్చితంగా ఎంకరేజ్ చేయండి ప్లీజ్. ఇలానే మాకు నువ్వు మీరు నాకు సపోర్ట్ ఇస్తే ఇలాగే వీడియోస్ చేస్తూనే ఉంటా. మంచి మంచి కంటెంట్, మంచి మంచి ఫ్రెష్ కంటెంట్తో నేను మీ ముందుకు వస్తాను. మీకు వివరాలు తెలియజేస్తాను ఖచ్చితంగా. అంతా జెన్యున్ వివరాలు మాత్రం తెలియజేస్తాను. ఇప్పుడు టాపిక్లోకి వెళ్తే నిరుద్యోగ భృతి. నిరుద్యోగ భృతి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించడం జరిగింది. నాకు తెలిసినంత వరకు రెండు వేల పద్దెనిమిది లాస్ట్లో అక్టోబరు నవంబర్ ఆ టైంలో ప్రారంభించడం జరిగింది. అప్పుడు నేను మొబైల్ అప్లై చేసుకున్నాను. చాలామంది మీ సేవలో కూడా చాలామంది అప్లై చేసుకున్నారు. ఒక టూ మంత్స్ అలా వన్ థౌజండ్ ఒక వెయ్యి రూపాయలు వచ్చేసి నా అకౌంట్లోకి డైరెక్ట్ ఒకటో తారీఖున జమ కావడం జరిగేది. అలాగే ఇంకా నెక్స్ట్ రెండు వేల అమౌంట్ మళ్ళీ ఫిబ్రవరిలో జనవరిలోను ఫిబ్రవరిలో పెంచడం జరిగింది. దానికి పిఎఫ్ నాకు ప్రాబ్లం వచ్చింది. అప్పుడు వేరే చోట జాబ్ చేస్తుండగా ఆ జాబ్ కూడా మానేసినాను. పిఎఫ్ ఉండేసి పిఎఫ్ ఉండడం వల్ల నాకు రెండు వేల అమౌంట్ రాలేదు, నాది క్యాన్సిల్ అయినది. మళ్ళీ కడపకి వెళ్ళేసి కడపలో పిఎఫ్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ మళ్ళీ అది అకౌంట్ పిఎఫ్ అకౌంట్ డిలీట్ చేసుకున్న తర్వాత మళ్ళీ రీఅప్లై చేసింటే మళ్ళీ రెండు వేల అమౌంట్ వచ్చేసి నాకు ఒక టూ టూ మంత్స్ వచ్చింది. రెండు వేల రెండు వేలు రెండు వేలు వచ్చింది. మళ్ళీ తర్వాత ఇంకా ఎలక్షన్లు వచ్చినాయి. ఎలక్షన్లు వచ్చినాయి. మళ్ళీ ఇంకా ఎలక్షన్ వచ్చిన తర్వాత మళ్ళీ వైసీపీ ప్రభుత్వం వచ్చింది. ఓకే, ఇంకా అంతా మనందరికీ తెలిసిన విషయమే. వైసీపీ ప్రభుత్వం వచ్చింది. మళ్ళీ నెక్స్ట్ ఇప్పుడు ప్రజెంట్ కూటమి ప్రభుత్వం ఇప్పుడు అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన వెంటనే మనకు స్టార్ట్ ముందు నుంచి చెప్తున్నారు, why TDP కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే నిరుద్యోగులకు మూడు వేల అమౌంట్ అనేది ఖచ్చితంగా ఇస్తానని చెప్పడం జరిగింది. మూడు వేల అమౌంట్ అంటే నిరుద్యోగులకు ఇది చాలా అవసరం. ఎందుకంటే నిరుద్యోగులు ఇప్పుడు చాలామంది జాబ్స్ లేక చాలామంది అల్లాడిపోతున్నారు అనమాట. ఒక మూడు వేలు వచ్చిన అమౌంట్ వారికి చాలా సహాయం అవుతుందన్నమాట. ఇప్పుడు ఎక్కడన్నా కొంతమంది ఒక మన పల్లెటూరులో చూసుకుంటే ఎగ్జాంపుల్గా పల్లెటూరులో అదే మూడు వేల అమౌంట్ వస్తే మాత్రం నెల నెల మూడు వేల అమౌంట్ వస్తే మనకు నిరుద్యోగ యువతకు ఒక మన కరెంట్ ఇంట్లో కరెంట్ ఇంట్లో కరెంటు బిల్లు కానీ, లేకుంటే మొబైల్ రీఛార్జ్ కానీ, లేకుంటే అదర్ మనకు బైకులో తిరిగేదానికి పెట్రోల్ కానీ, లేకుంటే ఏదైనా పొలానికి సంబంధించి పొలానికి మందులకు కానీ సంథింగ్ ఇంకా చాలా చిన్న చిన్న ఇతర చిన్న చిన్న అవసరాలు, బియ్యం బియ్యం అలా కొన్ని కొన్ని సరుకులు తీసుకునేదానికి, నిత్యావసర సరుకులకు, అదేవిధంగా కొన్ని కొన్ని అవసరాలు చాలా అవసరాల వరకు మూడు వేల అమౌంట్ తీర్చడం జరుగుతుంది. అలాగే ఇతర మనం ఇంకోటి సంథింగ్ ఇంకా ఏదైనా పనులకు పోతానే ఇబ్బంది ఏమి ఉండదు, మనకు ఆ ఖర్చు సరిపోతుంది. దానికోసం అనేసి ఈ నిరుద్యోగ భృతి ఎప్పుడు అమలు అవుతుంది ఎప్పుడు అమలు అవుతుంది అనేసి చాలామంది నిరుద్యోగులు కళ్ళు కాయలు కాసేలా వెయిట్ చేస్తున్నారు. ఈరోజు మనకు చాలామంది ఏం చెప్తున్నారంటే మన అసెంబ్లీలో కూడా జరిగింది, నిరుద్యోగ భృతి గురించి చెప్పడం జరిగింది. మన నారా లోకేష్ గారు చెప్పడం జరిగింది నిరుద్యోగ భృతి. నిరుద్యోగ భృతి చాలామంది ఏమంటున్నారంటే నిపుణులు అక్టోబర్ రెండవ తారీఖున నిరుద్యోగ భృతిని ప్రారంభించనున్నారు అనేసి అఫీషియల్గా రాలేదు, కానీ చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఆ రోజు గాంధీ జయంతి అనమాట. గాంధీ జయంతి నా పొద్దు నిరుద్యోగులకు ఒక యువత యువతకు చాలామందికి ఒక ఉపాధి కల్పించడం కోసమై ఆ రోజు మనకు నిరుద్యోగ భృతిని స్టార్ట్ చేయడం జరుగుతుందని చాలామంది చెప్తున్నారు. ఓకే, చాలా మంచిది. నిరుద్యోగ భృతి ఆ రోజు చేస్తే చాలామంది యువతకు మంచి చేసినట్లయితుంది. అలాగే ఇప్పుడు సెకండ్ ఆప్షన్ వచ్చేసి నిరుద్యోగ భృతికి అర్హతలు. ఇప్పుడు చాలామంది ఏమంటున్నారంటే నిరుద్యోగ భృతి అంటే కేవలం డిగ్రీ చదువుకున్న వారికే కాదు, ఇప్పుడు కొత్తగా ఇంటర్ చదువుకున్న వాళ్ళకు కూడా నిరుద్యోగ భృతిని కల్పించడానికి అవకాశం ఉంది అంటున్నారు. ఇంటర్ చాలా మంచిది, చాలా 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 మంచిది ఇంటర్ ఉంటే. ఎందుకంటే చాలామంది స్టూడెంట్స్ ఇంటర్ ఇంటర్తోనే ఆగిపోయిన, డబ్బులు లేక వాళ్ళకు ఆర్థిక పరిస్థితి దెబ్బతిని వాళ్ళకు పరిస్థితి బాగాలేక ఇంటర్ చదువుకొని స్టార్ట్ చేసినారు. చాలామంది ఇంటర్ చదువుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకు కూడా మూడు వేలు వస్తే చాలా హెల్ప్ అవుతుంది వాళ్ళకు కూడా. అలాగే డిగ్రీ చదువుకున్న వాళ్ళు కూడా వేలల్లో లక్షల్లో కూడా స్టూడెంట్స్ అలాగే నిరుద్యోగులు చాలామంది ఉన్నారు. ఈ నిరుద్యోగ భృతి వలన ప్ర మనకు ప్రభుత్వం చాలా సహాయం చేసినది అవుతుంది. కొన్ని పథకాలు ఉన్నాయి, పథకాలు చాలామందికి హెల్ప్ చేయొచ్చు. ఓకే, మనకు ఆ పథకం లభించకపోవచ్చు, కానీ ఆ పథకం గురించి అవగాహన అయితే ఉంది. ప్రభుత్వం ఒక పథకం వలన చాలామందికి మంచి జరుగుతుంది. కానీ మనకు నిరుద్యోగులకు ఉద్యోగాలు లేక సతమతమవుతున్న పరిస్థితులలో ఇప్పుడు ఈ నిరుద్యోగ భృతి అనేది ఇంటర్ వాళ్ళకి కానీ డిగ్రీ వాళ్ళకి కానీ ఒక సర్టన్ ఏజ్ పెట్టేసి ఒక ఏజ్ ఒక ఏజ్ వచ్చేసి ఇప్పుడు ఏమంటున్నారు అంటే ఏజ్ వచ్చేసి ట్వంటీ టూ నుంచి థర్టీ ఫైవ్ వరకు అని చాలామంది చెప్తున్నారు. ట్వంటీ టూ థర్టీ ఫైవ్ అంటే ఓకే మంచిదే, అందులో మనం కూడా అర్హులమే, ఇబ్బంది ఏమి ఉండదు. ఈ పథకం వచ్చేసి మనకు తొందరగా అమలైతే మనకు చాలా బాగుంటుంది అన్నమాట. ఎందుకంటే ఏదో వచ్చినా కానీ ఖర్చులకు, ఇంట్లో ఖర్చులకు, ఆ ఖర్చులకు ఈ ఖర్చులకు ఉంటుంది. దయచేసి మన సీఎం సార్ నారా చంద్రబాబు నాయుడు సార్కు, అలాగే మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి, మనం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి చెప్పడం ఏమంటే ఈ వీడియో మాత్రం ఖచ్చితంగా మీరు లాస్ట్ వరకు చూసిన తర్వాత షేర్ మాత్రం ఖచ్చితంగా చేయండి ప్లీజ్. ఈ వీడియో తప్పకుండా ఒక లైక్ కొట్టండి, అలాగే పిక్ సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు ఎవరే కానీ.